తిరుపతి జిల్లా డక్కిలి మండలం మాజీ మండల అధ్యక్షులు దివంగత నేత పోలంరెడ్డి వెంకటరెడ్డి ప్రథమ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స‌ర్వేప‌ల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నెల్లూరు జిల్లా cooperative bank chairman Mettukuru Dhanunjaya Reddy హాజరై నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ దివంగత నేత పోలంరెడ్డి వెంకటరెడ్డి టీడీపీ పార్టీకి డక్కిలి మండలంలో సీనియర్ నాయకులుగా ఎంతో అంకిత భావంతో పనిచేశారని కొనియాడారు. అలాంటి వ్యక్తి మన మధ్యన లేకపోవడం టీడీపీ పార్టీకి, డక్కిలి మండల ప్రజలకు తీరని లోటన్నారు. వెంకటరెడ్డితో తనకు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచే మంచి సంబంధాలు ఉన్నాయని, వెంకటగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్నే నిలబడాలని ఆయన కోరారని, నేను నిలబడని పక్షంలో కురుగుండ్ల రామకృష్ణకు అవకాశం కల్పించాలని కోరిన వ్యక్తి పోలంరెడ్డి వెంకటరెడ్డి అని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. కురుగుండ్ల రామకృష్ణ నాలుగు సార్లు వెంకటగిరి ఎమ్మెల్యేగా పోటీ చేసి మూడు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నారంటే ఆ రోజు వెంకటరెడ్డి చేసిన కృషి ఎంతైనా ఉందన్నారు. పోలంరెడ్డి వెంకటరెడ్డి కుమారుడు కోటేశ్వరరెడ్డి సైతం తండ్రి బాటలో నడుస్తూ డక్కిలి మండల ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, వెంకటరెడ్డి అభిమానులు భారీగా పాల్గొని నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు డక్కిలి చంద్రారెడ్డి, చేలిక మధురెడ్డి, యువ నాయకులు చేలికం నారాయణ రెడ్డి, డక్కిలి పెంచల్ రెడ్డి, డక్కిలి సునీల్ రెడ్డి, పెంచల్ రెడ్డి, మచ్చల అశోక్ కుమార్, వెంబులూరు పంచాయతీ నాయకులు పోకూరు రమేష్ నాయుడు, రామ్మూర్తి నాయుడు సోమిరెడ్డిని కలిసి పార్టీ బలోపేతానికి కృషి చేయాల్సిన పలు అంశాలపై చర్చించారు.
ఒక్క సెకండ్ అండి, ఇదే మన పార్టీ ఆఫీస్, పార్టీ ఆఫీస్ కాదు.
మాకు మీరు అవపడాలి సార్, అదొక ఆనందం, ఏం లేకపోయినా.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.